నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన అమ్మవారి గుడి గురించి తెలుసుకుందామండి. ఇంకా ఈ అమ్మవారండి మనకి ఏదైనా సరే ఒక వస్తువులు మన దగ్గర నుంచి పోయినా, దొంగిలించబడినా, ఎవరైనా మనల్ని మోసం చేసేసి మన దగ్గర నుంచి తీసుకున్నా అలాంటి వస్తువులని తిరిగి మళ్ళీ మన దగ్గరికి, అంటే ఎవరి దగ్గర ఉన్నాయి, ఎలా మనం మోసపోయాము, మన దగ్గర మన వస్తువులు మనకి తిరిగి రావాలి అని అంటే మనం ఏం చేయాలి అని చెప్పి మనం ఈ గుడికి కనుక వెళ్ళి ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే నిజంగా పోయిన వస్తువులతో పాటు నిజంగా ఒక శత్రువుల బారి నుంచి తప్పించుకోవాలన్నా, ఎదుటి వాళ్ళు అంటే మనకి మన ఇంట్లో ఉన్న వాళ్ళు, ఎదుటి వాళ్ళు మన పిల్లలు కానీ లేదంటే మన హస్బెండ్ కానీ, కొంతమంది మన అడ్జస్ట్మెంట్ లేక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు మన మాట వినాలన్నా కూడా ఈ అమ్మవారి గుడికి వెళ్ళి రావడం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఇంకా ఈ అమ్మవారి గుడి ఎక్కడుంది, ఒకవేళ అమ్మవారి గుడికి వెళ్ళలేకపోతే మనం ఏం చేయాలి అనేది కూడా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఎందువల్లంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఈ అమ్మవారి గుడి గుడి గురించి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ అమ్మవారి పేరండి arai kasu amman అండి. arai kasu amman అని మనకి ఇక్కడ చెన్నైలో ఉన్నారనమాట. ఈ గుడి చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఇంతకుముందు నేను లక్ష్మీ కుబేరుడి గుడి గురించి తెలియజేశాను. లక్ష్మీ కుబేరుడికి విడిగా గుడి ఉండడం అనేది చాలా అద్భుతం అండి. అలాంటి గుడి ఒకే ఒక చోట ఉంది చెన్నైలో. అది కూడా ఎక్కడ అనంటే మనకి వండలూరు జూ ఉందండి ఇక్కడ చెన్నైలో. వండలూరు జూకి దగ్గర నుంచి రత్నమంగళం అని ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో లక్ష్మీ కుబేరుడి గుడి ఉందండి. ఆ లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళాము అని అంటే కనుక లక్ష్మీ కుబేరుడి గుడితో పాటు పక్క పక్కనే అండి ఈ అమ్మవారి గుడి కూడా ఉందన్నమాట. సాయిబాబా గుడి ఉంది, మళ్ళీ ఇంకా చాముండేశ్వరి అమ్మవారి గుడి ఉంది. ఇలాగా దేవుళ్ళందరూ కూడా మనకి అక్కడ గుళ్ళు ఒక నాలుగైదు ఉన్నాయండి. అందులో ఈ అమ్మవారు చాలా అంటే చాలా ఫేమస్ అండి. arai kasu amman అని అంటారనమాట. అక్కడ చాలామంది అక్క నాకు ఏదైనా ఒక వస్తువు నాకు ఒక లక్ష రూపాయలు పోయాయి, ఒక హ్యాండ్ బ్యాగ్ నాది పోయింది, ఆ మా బ్యాగ్ అనేది ఎవరు తీసుకున్నారు, ఎలా దొంగిలించబడింది, అది మళ్ళీ మనకు దొరుకుతుందా లేదా అని కూడా చెప్పగలుగుతున్నారండి ఈ గుడిలో. అందుకోసం మనం అమ్మవారి దగ్గర కొన్ని పరిహారాలు మనం చేసుకోవాలి. ఈ అమ్మవారి గుడిలో అండి ఈ అమ్మ అరకాసు అమ్మవారు మాత్రమే కాదండి, నూట ఎనిమిది అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి. ఇప్పుడు మీకు ఫోటోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారి గుడి అనమాట. ఇక్కడ సైడ్లో చూడండి ఏ ఏ ఊర్లో ఏ ఏ అమ్మవారు అమ్మవారు ఉన్నారు అనేది మొత్తం మనకి ఇందులో చూపిస్తారనమాట. మొత్తం ఆ గుడి అంతా కూడా చుట్టొస్తే నూట ఎనిమిది విగ్రహాలు ఉంటాయండి అమ్మవారి విగ్రహాలు. అందులో వారాహి అమ్మవారు కూడా ఉన్నారనమాట. చాలా అద్భుతం అనిపించింది నాకు. నిన్న వెళ్ళామండి మేము లక్ష్మీ కుబేరుడి గుడికి. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, అందువల్ల నేను ఫొటోస్ మాత్రం మీకు తీసి సెండ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా అద్భుతం అండి. శత్రువుల బారి నుంచి తప్పించుకోవడానికి, మన పోయిన వస్తువులు దొరకడానికి. చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క పోయిన వస్తువులు దొరుకుతాయి, నా బంగారం పోయిందక్క, నా అయిన వాళ్లే నా బంగారాన్ని కాజేశారు, అలాంటి బంగారం అనేది దొరకాలి అని అంటే ఏం చేయాలి చెప్పండి అని. అప్పుడు నాకు గుర్తొచ్చిందండి, లక్ష్మీ కుబేరుడి గుడికి వెళితే అక్కడ చాలా విశేషం అండి ఈ అమ్మవారు అరకాసు అమ్మవారు అని. నేను ఈ అమ్మవారి గుడి అడ్రస్ అనేది మీకు ఈ వీడియోలో ఇస్తానండి, వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఈ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి అంటే అక్కడ ఒక అర్చన చేస్తున్నారండి. మనం గనక అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం ఏదైతే ఒక వస్తువు పోయిందో ఆ విషయం గురించి, అంటే ఆ వస్తువు మళ్ళీ మనకు దొరుకుతుందా లేదా అని చెప్పి మూడు సార్లు అండి, మూడు మంగళవారాలు కానీ మూడు శుక్రవారాలు కానీ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అర్చన చేయించగలిగితే నిజంగా మన పోయిన వస్తువులు మనకి దొరకడం అనేది ఖాయమండి. అసలు దొరుకుతాయా లేదా అని కూడా అక్కడ ఏంటి అని అంటే ఇంకొక విషయం అండి, అక్కడ మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య ఈ ఐదు రోజులలో అండి అక్కడ ఒక చీటీలు వేస్తూ ఉంటారనమాట. ఆ చీటీల్లో మనకి తెలిసిపోతుందనమాట ఈ వస్తువు మనకి దొరుకుతుందా లేదని. ఒక పది రూపాయల టోకెన్ అండి తీసుకుంటే ఆ చీటీ వేస్తే ఒక చీటీ తీయమంటారు మనల్ని. తీసిన తర్వాత చెప్ అందులో వస్తుందన్నమాట, పలానా వాళ్ళు అయిన వాళ్ళే అయిన వాళ్ళు దొంగి దొంగిలించారా ఈ బంగారాన్ని, లేదంటే ఇది అసలు దొరుకుతుందా లేదా, మనం ప్రయత్నం చేయొచ్చా, లేదంటే ఎన్ని రోజుల్లో మన దగ్గరికి రాబోతుంది అన్న విషయాలు. మొన్నటికి మొన్నండి ఒక ఆవిడ మొబైల్ ఫోన్ పోగొట్టుకుందండి. అది రెండు లక్షలు విలువ చేసే ఫోను. ఆవిడ ఆ ఫోన్ కోసం వచ్చి ఆ గుడికి వచ్చి అర్చన చేయించాను అన్న విషయాన్ని మనకు తెలియచేశారండి. అలాగా మీరు ఏ విషయాన్ని ఏ వస్తువు పోగొట్టుకున్నా కూడా ఈ అమ్మవారి గుడికి వెళితే కనుక ఖచ్చితంగా జరుగుతుందండి. ఇక్కడ ఇప్పుడు మీకు చూపించే ఫోటో అండి లక్ష్మీ కుబేరుడి గుడి అండి. ఈ గుడికి దగ్గరికి వెళితే ఇది ఫేమస్ అన్నమాట. అక్కడ ఈ గుడి మాత్రమే కాకుండా లక్ష్మీ కుబేరుడి గుడి మాత్రమే కాకుండా పక్కనే ఆగా అదే సందులోనే ఇప్పుడు నేను చెప్పిన arai kasu amman ఆ అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడిలోనే నూట ఎనిమిది విగ్రహాలు అమ్మవారి విగ్రహాలు ఉన్నాయన్నమాట. అక్కడే బాబాగారి గుడి ఉంది. మీరు ఒక్కసారి వీలైతే కనుక వెళ్ళండి, ఎవరైనా చెన్నైలో ఉన్న వాళ్ళైతే కనుక. ఇప్పుడు మీకు అడ్రస్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొన్న కూడా ఇంతకుముందు నేను ఒక వారాహి అమ్మవారి గుడి చూపించినప్పుడు అక్క అడ్రస్ చెప్పండి అని ఆ గుడికి నేను అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. అయినా సరే మళ్ళీ అడుగుతున్నారు.
ఇప్పుడు మీకు ఒక అడ్రస్ ఇస్తున్నాను. ఈ గుడి అడ్రస్ arai kasu amman. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు arai kasu amman street, Bhajana Kovil street, Rathnamangalam, Tamil Nadu one twenty seven అని ఉంది కదా. ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి. ఆ ఫోన్ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఏదైనా పూజలు చేయాలన్నా కూడా ఆన్లైన్లో ఉండి చేయించుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం arai kasu amman ఫో విగ్రహం అనేది ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఒకసారి మీకు వెళ్ళలేము అక్క, మాకు చాలా దూరంలో ఉన్నాము, మేము చెన్నై వెళ్ళాలి. ఈ గుడి చెన్నైలో ఉందండి. యాక్చువల్గా చెన్నైలో వండలూరు జూకి దగ్గరలో రత్నమంగళం అనే ఏరియాలో ఉందన్నమాట. మనం వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, మీరు ఇంట్లోనే మీ బంగారం పోయినా, ఏదైనా వస్తువులు పోయినా, మీ శత్రువుల బారి నుంచి తప్పించుకోవాలి అన్నా, లేదంటే పిల్ల మన ఎదుటి వాళ్ళు మన మాట వినాలి అని అన్నా కూడా మీరు ఇంట్లో నుంచే అమ్మా నేను ఇలాగ రాలేను మిమ్మల్ని చూడడానికి, నాకు అవకాశాన్ని కల్పించండి మనసులో కోరుకోండి. కోరుకొని మీరు ఒక గ్రీన్ కలర్ అండి, ఒక గ్రీన్ కలర్ క్లాత్లో మీరు ఏం చేస్తారు అని అంటే ఒక పదకొండు రూపాయలు కానీ లేదంటే నూటొక్క రూపాయలు కానీ ముడిపి కట్టండి ఫ్రెండ్స్. ఒక ఆకుపచ్చ క్లాత్ అంటే గ్రీన్ కలర్ క్లాత్లో ఇలా ముడిపి కట్టి ఒక మూడు వారాలు అమ్మవారిని తడుచు తలుచుకొని, మీరు ఏ అమ్మవారినైనా సరే తలుచుకోవచ్చు. అరకాసు అమ్మనండి ఈ అమ్మవారి పేరు. ఈ అమ్మవారిని మనసులో తలుచుకొని, అమ్మ నాకు ఈ వస్తువు పోయింది, బంగారం అనేది పోయింది, నా బంగారాన్ని నాకు తెచ్చిపెట్టు తల్లినే అని మన నిజాయితీగా మనదైన వస్తువు కోసం అండి. కొంతమంది ఏంటి అని అంటే వేరే వాళ్ళ వస్తువుల కోసం మనం చేస్తే ఖచ్చితంగా దక్కదనమాట. మన వస్తువులు ఏదైనా మనం పోగొట్టుకుంటే కనుక అది ఖచ్చితంగా దక్కుతుందండి. అందువల్ల అలాగా మీరు మూడు వారాలు ఏం చేయాలంటే ఒక్కసారి ముడిపి కట్టండి, అమ్మవారిని తలుచుకొని ఒక మూడు వారాలు వేడుకొని ఒక నైవేద్యం ఏదైనా చేసి పెట్టచ్చు. ఇంకా కూడా అండి, ఆ మూడు వారాల్లో ఎవరికైనా సరే ఒక గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలర్ కానీ రెడ్ కలర్లో ఉన్న శారీస్, చీరలు ఎవరికైనా సరే ఒక్కొక్క వారం, ఒక వారం ఒకళ్ళకి, ఇంకొక వారం ఇంకొకళ్ళకి, అలాగా ఒక మూడు చీరలు ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. ఆ తర్వాత మూడు వారాలు అయిపోయిన తర్వాత మీరు ఈ ముడుపు కట్టారు కదా, పదకొండు రూపాయలు కానీ నూట ఒక్క రూపాయలు కానీ ముడుపుని మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో వేసేయండి. మీ కోరిక ఏంటో మనసులో అనుకుంటూ ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.